ఐదు డెబ్బై ఐదు, అరవై ఆరు వందలు, ఏ జోడ పదహారు వేల ఆరు వందలు, పదహారు వేల ఆరు వందలు, ఆరు ఇరవై ఐదు, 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 ఆరు ఇరవై ఐదు. ఏ బాగుంది భయపడుతున్నావా? ఏ బాగుంది భయపడుతున్నావా? మన బావే ఇగో ఆడంటే మన అక్కే దగ్గర. ఆరు ఇరవై ఐదు ఏ తమ్ముడు కొట్టేస్తా.
రైతులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు మీ రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను మీ శ్రీకాంత్. ప్రజెంట్ అయితే మనమైతే ఖమ్మం మిర్చి మార్కెట్లో ఉన్నాము. కొత్త మిర్చి కొనుగోలు అయితే జరుగుతూ ఉంది. అదేవిధంగా మన పక్కనే రైతు ఉన్నారు. చెప్పండి అన్న, మీ పేరు?
జాటోత్ వెంకటేష్.
జాట వెంకటేష్. ఎన్ని బస్తాలు తీసుకొచ్చారన్న?
ఐదు బస్తాలు తీసుకొచ్చిన తాలు ఒకటి, మొత్తం ఆరు బస్తాలు.
ఆహా, తాళ్ళు ఎన్ని బస్తాలు? తాళ్ళు ఒకటి, ఆరు బస్తాలేమో మొత్తం కలిపి ఆరు బస్తాలు, ఐదు బస్తాలేమో మంచి.
మంచి.
చెప్పండి అన్న, ఎంత ధర పలికింది మీది కొత్త మిర్చి?
పదహారు వేల ఒక వంద
పదహారు వేల ఒక వంద కొత్త మిర్చి.
కొత్త మిర్చి.
చూస్తున్నారు కదా ఈ రోజు కొనుగోలు ఏ విధంగా ఉందో మీరు వీడియో పూర్తిగా చూడండి. మీకు పూర్తిగా నేను వీడియోలో అప్లోడ్ చేస్తాను. అదేవిధంగా ఎవరైనా కొత్తగా చూస్తుంటే మాత్రం లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కంపల్సరీ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మనము ప్రజెంట్గా మీకు తాళ్ళు చూపెడతాను. ఈయన తాళ్ళు వచ్చేసరికి ఈ విధంగా తాళ మిర్చి ఉంది. ఇది వచ్చేసరికి ఏడు వేల రెండు వందల రూపాయలు అయితే కొనుగోలు జరిగింది. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉంది. ఇంకొకటి వచ్చేసరికి ఏడు వేల నాలుగు వందల రూపాయలు. ఇది వేరే రైతుది అనమాట. ఇది వేరే రైతుది, కొంచెం ఎక్కువ ఎండు ఉంది. ఇది వచ్చేసరికి ఏడు వేల నాలుగు వందల రూపాయలు అనమాట. నేను వచ్చేసరికి ఇక్కడ చూస్తున్నాను. అదేవిధంగా నీకు అది ఎంత పడ్డదన్న?
ఇది కాలే అన్న రేటు.
చూస్తున్నా కదా, ఇది మాత్రం రేటు కాలేదు, ఎందుకంటే కొంచెం ఎండలేదు, అందుకనే ఇది రేటు కాలేదు. కాకపోతే ఇది కొంతమంది పదమూడు వేల ఐదు వందల వరకు అయితే అడుగుతా ఉన్నారు. రైతు అయితే అమ్మలేదు. పదమూడు వేల ఐదు వందలు కూర్చోకొని వద్దన్న, పదమూడు వేల ఐదు వందలు ఆ రైతు అమ్మలేదు.
ఫస్ట్ పంపించే.
ఇంకెవరైనా ఎక్కువ రేటు పలుతుందో చూస్తున్నారు. అదేవిధంగా మనము ఈరోజు కొత్త మిర్చి జెండా పాట చూసుకుంటే మాత్రం పదహారు వేల రెండు వందల రూపాయలు అయితే కొనుగోలు అయితే జరిగింది. అదేవిధంగా ఈరోజు చూసుకుంటే మాత్రం మార్కెట్లో దగ్గర ఒక వెయ్యి ఐదు వందల బస్తాల వరకు అయితే రావడం జరిగింది. కొత్త మిర్చి అయితే ఎక్కువగా స్టార్ట్ అవుతా ఉంది. మనకు ఏసీలలో కూడా ఇది ఈ సంవత్సరం ఎండింగ్ కాబట్టి డిసెంబర్ నెలతోనే ఏసీ మనకు డేట్ అయితే అయిపోతుంది అనమాట. మళ్ళీ జనవరి వస్తే మళ్ళీ కొత్త కొత్త రేట్లు ఉంటాయి అనమాట. అంటే మనము మళ్ళీ ఇంకో రేట్ అయితే పెట్టాల్సి వస్తుంది. కాబట్టి ఇప్పుడు ఏసీలో ఏసీ నుంచి కూడా చాలా వరకు అయితే రేట్లు బస్తాలు అయితే రావడం అయితే జరిగినాయి. అవి కూడా కొనుగోలు జరిగినాయి. అవి కూడా దగ్గర దగ్గర పదిహేను వేల నుంచి కొనుగోలు అయితే జరుగుతూ ఉంది. కొంతమంది పద్నాలుగు వేలు పడుతుంది. కాకపోతే మనం చూసుకుంటే మాత్రం ఆల్మోస్ట్ పదహారు వేల నుంచి ఐదు వందల వరకు అయితే సూపర్ డీలక్స్ క్వాలిటీలు అయితే కొనుగోలు జరిగినాయి. మీడియం క్వాలిటీలు చూసుకుంటే మాత్రం కొంచెం బాగున్నాయి, సైజు ఉన్నాయి కానీ కొంచెం అక్కడక్కడ తెలుపురు వచ్చేసినాయి. అవి వచ్చే మాత్రం పద్నాలుగు పదిహేను వేల ఐదు వందల రూపాయలు, పదిహేను వేల ఆరు వందల రూపాయల వరకు అయితే కొనుగోలు జరిగినాయి. ఆ మిగతా చూసుకుంటే మాత్రం మిగతా వచ్చేసరికి పదిహేను వేలు పద్నాలుగు వేల వరకు అయితే కొనుగోలు జరుగుతున్నాయి. చాలా వరకు అయితే దగ్గర దగ్గర ఈ రోజు అయితే రెండు వేల బస్తాల వరకు అయితే రావడం అయితే జరిగింది. ఎక్కువనే ఉన్నాయి, ఇంకా ఆల్మోస్ట్ మనకు అంత అంచనా లేదు, ఎందుకంటే ఇప్పుడు ఆ సెవెన్ థర్టీ కావస్తుంది కాబట్టి మనము జెండా పాట చూసాము. దాని తర్వాత పరిశీలిస్తేనే మనకి ఈ విధంగా ఉంది. ఈరోజు మనము ఖమ్మం మిర్చి మార్కెట్లో హైయెస్ట్ జెండా పాట చూసుకుంటే మాత్రం పదహారు వేల ఆరు వందల ఇరవై ఐదు రూపాయలు అయితే కొనుగోలు అయితే జరిగింది. చూస్తున్నారు కదా, మీరు జెండా పాట కూడా చూసుకోవచ్చు లైవ్లో అయితే. కంపల్సరీ అయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీకు ఏమైనా డౌట్లు ఉంటే కామెంట్ ద్వారా తెలియజేయండి. మళ్ళీ రేపు మనం మహబూబాద్ మిర్చి మార్కెట్లో చూసుకుందాం.